హాయ్ అండి, welcome to my channel Konaseema Vanitha. Hi అండి, ఇవాళైతే నా మగ్గం వర్క్ బ్లౌజెస్తో అయితే మీ ముందుకు వచ్చాను. మగ్గం వర్క్ బ్లౌజెస్ ఎలా మెయింటైన్ చేస్తాను ఏంటి అన్నది మీకైతే వివరంగా చెప్దాం అనుకుంటున్నానండి. నా ఒక్కొక్క బ్లౌజు వచ్చి నేను చాలా సంవత్సరాలు అయితే చేయించింది, కానీ ఇప్పటికీ కూడా చెక్కు చెదరకుండా ఉన్నాయి నా దగ్గర అన్నీని. వాటికి నేను తీసుకున్న జాగ్రత్తలు అలాగే నేను చేసిన పొరపాట్లు కూడా మీకు చెప్తాను. నా వీడియోస్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్
తీసుకుని.
ఇదైతే నా ఫస్ట్ ఫస్ట్ వర్క్ బ్లౌజ్ అండి. ఇదైతే మా సిస్టర్ పెళ్ళికి అప్పుడు కొత్త మోడల్ అనమాట. అప్పుడే మగ్గం వర్క్స్ అయితే స్టార్ట్ అవునాయి, అందరూ చేయించుకోవడం స్టార్ట్ అయితే నేనైతే ఈ గోల్డ్ కలర్ మీద అయితే చేయించుకున్నాను. ఇదైతే రెండు చీరల మీదకి మ్యాచింగ్ అవుతుందని చేయించుకున్నాను అనమాట. ఇదైతే ఇంచుమించు టూ థౌజండ్ థర్టీన్ ఫోర్టీన్ ఆ టైంలో అయితే చేయించానండి. ఇప్పటికీ కూడా వర్క్ చెక్కు చెదరలేదు, చాలా నైస్గా అయితే చేశారు. అప్పుడు కొత్త మోడల్ అనమాట ఇదంతా కూడా.
హ్యాండ్స్కి కూడా సేమ్ నెక్కి అయితే ఏదైతే ఇచ్చారో అదే వర్క్ అయితే చేశారండి. మొత్తం గొలుసు కుట్టు దగ్గర దగ్గరగా చాలా స్ట్రాంగ్ అయితే ఉంటుంది వర్క్ అంతా కూడా. దగ్గర నుంచి చూడడానికి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది.
నాకు వీలైతే వీటితో తీయించుకున్న ఫోటో పిక్స్ ఉంటే పెట్టడానికి అయితే ట్రై చేస్తానండి. ఈ బ్లౌజ్ అయితే నాకు చాలా ఇష్టం, ఫస్ట్ బ్లౌజ్ కదా ఇది. ఇది కూడా నా ఆన్లైన్ ఉందా? ఇది అయితే నా సెకండ్ బ్లౌజ్ అనమాట. ఇది కంచిపట్టు మీద శారీ మీదకైతే చేయించుకున్నాను. నేను ఏ శారీకి కూడా వాటి బ్లౌజ్ మిస్ మీద అయితే వర్క్స్ అయితే చేయించనండి. ఇది ఫస్ట్లో నాకు తెలియక అప్పుడు దాని మీద అయితే చేయించాను. ఎందుకంటే మనం వేసుకోగా వేసుకోగా ఇక్కడ విడిపోయినట్టుగా అవి వచ్చేస్తాయి బ్లౌజులు, అందుకని నేను చేయించను అనమాట. ఇక వాడగా ఇక్కడ అంతా పిగిలిపోయినట్టు వచ్చేస్తాయి.
ఈ చేతులు కూడా చూపించే.
ఈ వర్క్ అయితే చాలా బాగా చేశారండి. ఈ వర్క్ అయితే లెవెన్ హండ్రెడ్కి చేశారు. నెమలు వచ్చి అటు ఇటుగా దండపట్టిలా ఉంటుంది వేసుకుంటే. అలాగే జర్దోసి, అప్పుడు జర్దోసి చాలా లేటెస్ట్ అండి.
స్కాలప్ బార్డర్స్ కటింగ్స్ ఇప్పుడైతే మోడల్, కానీ అప్పుడే వర్క్ చేసి కటింగ్ కూడా సేమ్ అలాగనే చేసి చాలా బాగా స్టిచ్చింగ్ అయితే చేశారండి.
ఇదైతే ఇప్పుడు థర్డ్ బ్లౌజ్ అండి. ఇది కూడా ఈ వర్క్ కూడా చాలా బాగుంటుంది. అప్పుడైతే ఫిఫ్టీన్ హండ్రెడ్కి అయితే చేశారు, నాకు బాగా గుర్తు. ఇప్పటికీ కూడా ఈ గమ్ము ఉన్న స్టోన్స్ ఒక్కటి కూడా ఊడిపోలేదండి. చాలా సంవత్సరాలు చాలా రఫ్ అండ్ టఫ్గా అయితే వాడాను ఈ బ్లౌజ్. ఇది కూడా శారీలో బ్లౌజే. హ్యాండ్స్కి అయితే
హ్యాండ్స్కి అయితే ఇచ్చిన బార్డర్ని హైలైట్ చేసి వర్క్ చేస్తాను అన్నారు. అలాగే అని చెప్తే చాలా నీట్గా అయితే వర్క్ చేశారండి. ఈ బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది వేసుకుంటే.
చాలా బాగుంటుంది ఈ శారీ కూడా. అలాగే ఫ్రంట్ ఫ్రంట్ ఏమో ఇలా వచ్చింది.
ఇవి పెద్ద పెద్ద స్టోన్స్తో చేసి చుట్టూరు సింపుల్గా గోల్డ్ థ్రెడ్ వాడైతే దాన్ని గొలుసు కుట్టు అంటారు కదా, అలా కుట్టారనమాట మగ్గం మీద. చాలా బాగుంటుంది. నాకు కుదిరితే కనుక ఫొటోస్ అయితే కంపల్సరీ షేర్ చేస్తానండి. మీకు కూడా నచ్చితే ట్రై చేయండి. బ్లౌజెస్ అన్నీ కూడా ఇప్పటికీ ట్రెండింగ్లోనే ఉన్నట్టుగా ఉంటుంది ఈ డిజైన్ అయితే. నేను ఈ బ్లౌజ్ తర్వాత అయితే అసలు శారీలో బ్లౌజ్కి అయితే వర్క్ చేయించడం మానేశానండి. అన్నీ పట్టు ముక్కలు తీయించుకుని వాటి మీద అయితే చేస్తున్నాను. ఎందుకంటే ఇది థ్రెడ్ మిషన్ వర్క్ చేయించాను, అయినా సరే బ్లౌజ్ అంతా కూడా ఇలా వేసుకోగా వేసుకోగా ఇలాగా బొంతు కింద వచ్చేసింది అనమాట. అందుకని నాకు అప్పటి నుంచి ఇలా పాడైపోయింది బొంతు కింద వచ్చేసి. అప్పటి నుంచి పట్టు పాటూరు పట్టు కానీ అంటే raw silk కానీ వాటి మీద అయితే చేయిస్తాను.
Raw silk
ఇదైతే చాలా సింపుల్గానే చేశారు. దీనికి సెవెన్ హండ్రెడ్ తీసుకున్నారు. దీని ఫోటో కూడా ఉంటే పెడతాను.
photo
చాలా సింపుల్గా ఉంది. ఇక్కడ మామిడిపిండి నెమలి రెండు కలిపి వచ్చిన డిజైన్స్ కింద వచ్చినాయి. ఇదే డిజైన్ మొత్తం నెక్ అంతా కూడా ఉంటుంది. అలాగే హ్యాండ్స్ కూడా సింపుల్గా ఇలాగైతే చేశారు. కనిపిస్తుందా? చాలా ఈ లుక్ కూడా చాలా బాగుంటుందండి ఈ శారీ మీదది. నాకు వీలుంటే కనుక ఫోటో కూడా షేర్ చేస్తాను ప్రతి దాన్ని కూడా. ఇది కూడా కంచిపట్టు మీద బ్లౌజేనండి. ప్లెయిన్ పట్టు తీసుకుని దానికి ఇలాగా మిషన్ ఎంబ్రాయిడరీ అయితే చేయించాను. ఈ బ్లౌజ్ చేసి ఇంచుమించు ఎయిట్ ఇయర్స్ పైనే అవుతుంది. ఇంచుమించు ఆల్మోస్ట్ ఈ బ్లౌజెస్ అన్నీ కూడా ఫైవ్ సిక్స్ ఇయర్స్ ముందే చేయించాను. ఎందుకంటే రెండు మూడు సంవత్సరాల ముందు వరకు నుంచి మా ఇంట్లో ఫంక్షన్స్ ఏమీ జరగలేదనమాట. అందుకని ఎక్కువ వర్క్ బ్లౌజెస్ అయితే ఏం చేయించలేదు. కానీ ఇవన్నీ కూడా ఇప్పటికీ ట్రెండింగ్లో ఉన్న డిజైన్స్ అయితేనే చేయించుకుంటాను. ఇదిగోండి, ఇదైతే స్కై కలర్ శారీ మీది. హ్యాండ్స్కి అయితే ఇలాగ ఇస్తారు.
పైకి పెట్టు.
హ్యాండ్స్కి అయితే ఇలా ఇచ్చారు వర్క్, సింపుల్గానే చేయించాను. నెక్ చుట్టూరు అయితే ఇలా ఇచ్చారు. అలాగే ఫ్రంట్ పార్ట్ అయితే ఇలా ఇచ్చారనమాట. ఒక ఫ్లవరు గోల్డ్ కలర్తో లీవ్స్ అయితే డిజైన్ అయితే ఇచ్చారండి. వెనకాల డిజైన్ ఫ్రంట్ డిజైన్ కూడా ఒకటే ఇచ్చారు. బ్లౌజ్ కూడా చాలా బాగా కనిపిస్తుంది మిషన్ మీద కాబట్టి. అప్పుడు ఇప్పుడైతే జరీ అన్ని చోట్ల చేస్తున్నారు, కానీ మిషన్ ఎంబ్రాయిడరీ మీద ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అయితే మీ గోల్డ్ థ్రెడ్ అన్ని మిషన్స్కి ఉండేది కాదండి. నేనైతే ఇది అమలాపురాన్ని అయితే చేయించాను. ఇది కూడా మిషన్ వర్కేనండి. ఈ శారీ మీదకి ఏను ఏనుగులు బటర్ఫ్లైస్ వచ్చినాయి అనమాట. ఇవన్నీ పైన అన్నీ కూడా ఇలా బటర్ఫ్లైస్ అయితే వచ్చినాయి. కింద అయితే రెండు ఏనుగులు వచ్చి అటు ఇటుగా ఉన్నట్టుగా ఉంటుంది. ఈ బ్లౌజు చాలా అందంగా ఉంటుందండి, సింపుల్గా కూడా ఉంటుంది.
సింపుల్.
వేసుకుంటే చాలా ఎలిగెంట్గా అయితే కనిపించింది.
సేమ్ ఫ్రంట్ బ్యాక్ ఏదైతే వచ్చిందో సేమ్ అలాగే బటర్ఫ్లైస్, లీవ్స్, ఫ్లవర్స్ డిజైన్స్ అయితే ఇచ్చారు. హ్యాండ్స్కి అయితే అంచు ఉందనేసి నేను వేయించలేదు, ఇదైతే ప్లెయిన్గా ఉంచేసుకున్నాను. ఈ బ్యాక్ పార్ట్ తోటే చాలా హైలైట్ అయితే అవుతుంది శారీ. ఇది కూడా కంచిపట్టు శారీ మీద బ్లౌజేనండి. ఈ గ్రీను ఎల్లో కలర్ ఫ్లవర్స్ అయితే ఆ శారీలో ఉన్నాయనేసి ఇలా మ్యాచింగ్ అయితే చేయించాం. ఈ స్టోన్ వర్క్ కూడా చాలా బాగా చేశారు. ఈ వర్క్స్ అన్ని మ్యాక్సిమం అమలాపురాన్నే చేయించాను. ఈ పక్కన చాలా బాగా హెవీగా వచ్చి ఇటు సైడ్ ఏమో సింపుల్గా అయితే ఉంటుంది. ఇది ఫుల్ ఇలా ఫుల్గా చాలా బాగుంటుంది. అలాగే హ్యాండ్స్ కూడా ఇలా ఫ్లవర్ వచ్చి ఇది కూడా సేమ్ దండపట్టి డిజైన్ లాగా అయితే కటింగ్ అయితే ఇచ్చారండి. ఇవైతే స్టోన్స్ అతిగారన్నమాట, చిన్న బీడ్స్ కింద. ఇంచుమించు ఫైవ్ సిక్స్ ఇయర్స్ అయితే అయింది తీసుకుని. ఫ్రంట్ చూపించాను. ఈ ఫ్రంట్ అయితే ఇలా ఇచ్చారు సింపుల్గా. బ్యాక్ అంతా హెవీగా ఉందని ఫ్రంట్ అయితేనే సింపుల్గా చేయించుకున్నాను. ఈ ఫ్లవర్స్ వర్క్ అయితే ఇప్పుడు అందరి అందరికీ తెలుసండి, ఎక్కువ ఫ్యాషన్గా ఉంది కాబట్టి. నేనైతే ఫైవ్ సిక్స్ ఇయర్స్ బ్యాకే ఈ కట్ వర్క్ డిజైన్ అయితే చేయించుకున్నాను. అప్పుడు చాలా రేర్గా చేసేవారు. వర్క్ అంతా కూడా ఇలా కట్ వర్క్ డిజైన్స్ వచ్చి ఇలా నీట్గా ఒకవైపు అయితే రౌండ్ నెక్ వచ్చి ఇటువైపు అయితే అంతా కట్ వర్క్ వచ్చింది. మగ్గం వర్క్ కూడా బాగా చేశారు. టైలరింగ్ ఆయన కూడా చాలా బాగా అయితే స్టిచ్ చేశారండి. చూసారు కదా ఇప్పుడు కట్ వర్క్ ఫ్రంట్ బ్యాక్ కూడా ఎలా వచ్చిందో. సేమ్ హ్యాండ్స్ కూడా అలాగే కట్ వర్క్ అయితే ఇచ్చి స్టిచ్ చేశారనమాట. ఓకేనా? అంటే నాకు చాలా ఇష్టం, చాలా నిండుగా ఉంటుంది వేసుకున్నప్పుడు.
ఈ బ్లౌజ్ అయితే మా మమ్మీ పట్టు చీర మీదకి నేనైతే పట్టు మొక్క తీసుకుని దానికి మ్యాచింగ్ అయ్యేలాగా వర్క్ అయితే చేయించుకున్నానండి. వర్క్ అయితే చాలా నీట్గా ఉంది, చాలా బాగా కూడా చేశారు. ఎక్కువ థ్రెడ్ తక్కువ యూజ్ చేసి జర్దోజీ అండ్ జరీ ఎక్కువ యూజ్ చేసి చేశారనమాట. ఇది ఎందుకంటే పెద్ద పట్టు చీర మీద శారీ అనమాట. ఈ శారీ మా మమ్మీది. ఇది చాలా సంవత్సరాల క్రితం శారీ, ఇప్పటికీ చాలా ట్రెండింగ్లో ఉన్న శారీ అనమాట. ఇప్పుడు శారీ కూడా చూపిస్తాను చూడండి. ఇదిగో చూస్తున్నారు కదా మా మమ్మీ కట్టుకున్నప్పుడు, అలాగే నేను కట్టుకున్నప్పుడు కూడా చూడండి. నాకు ఎన్ని చీరలు ఉన్నా ఈ చీర కట్టుకున్నప్పుడు ఉన్న ఫీలింగ్ అయితే చెప్పలేనండి, చాలా హ్యాపీగా ఉంది అప్పుడు.
నేను చేయించుకున్న హెవీ వర్క్ బ్లౌజ్ అండి ఇది. ఫస్ట్ టైం ఎప్పుడు ఇంచుమించు ఇది కూడా చేయించుకున్నా
మా మా గృహప్రవేశం అప్పుడు అంటే నేను టెన్త్ క్లాస్, ఏడు సంవత్సరాలు అయింది అది చేయించుకో.
సెవెన్ ఇయర్స్ బ్యాక్ అయితే చేయించానండి. అప్పుడు హెవీ వర్క్స్ అప్పుడప్పుడే స్టార్ట్ అయినాయి, అప్పుడే చేయించాను. హ్యాండ్స్ కూడా ఇలాగ ప్రతిదీ కూడా డీటెయిల్డింగ్గా చేయించానండి వర్క్ అంతా కూడా. ఇదంతా ఇప్పుడు వేస్తున్నారు కానీ అప్పుడు నేను మగ్గం వర్క్ ఎక్కువ అమలాపురాన్ని చేయించినప్పుడు నేను చెప్తా, ఆయన నేను ఏ డిజైన్ చెప్తా ఆ డిజైన్ అయితే చేయించేవారు. కానీ ఇందులో నేను రెడ్ ఫ్లవర్స్ కూడా యాడ్ చేయమంటే ఆయన ఓన్లీ ఈ రెండు కలర్సే యాడ్ చేసి చేశారు, కానీ అయినా కూడా చాలా నీట్గా ఉంటుంది బ్లౌజు. ఇది సెవెన్ ఇయర్స్ అయినా కూడా ఇప్పటికీ చెక్కు చెదరలేదండి. నేను ఎప్పుడు బ్లౌజెస్ వాష్ చేయను, స్వెట్ ప్యాడ్స్ పెట్టి డ్రై వాష్కి అయితే ఇస్తాను తప్ప. ఎందుకంటే సిల్క్ థ్రెడ్ ఉన్న వాడినప్పుడు వాష్ చేసామంటే ఈ కలర్స్ వచ్చి ఇక్కడ బ్లౌజ్కి అయితే అంటుకుపోతాయి. అటువంటి జాగ్రత్తలు అయితే చాలా తీసుకుంటానండి. ఈ పట్టు ముక్క తీసుకోవడం వల్ల ఇక్కడ ఇలా విడిపోయినట్టుగా రాదు. నేను ఈ చీరను అయితే నేను వాడినంతగా ఈ చీరను వాడినంతగా నేను ఏ శారీని అయితే వాడలేదండి. నాకు అంత ఇష్టం ఉప్పాడ పట్టు చీర మీద బ్లౌజు. ఆ శారీ మీద పిక్స్ కూడా యాడ్ చేస్తాను. అన్నిసార్లు కట్టినా కూడా ఎక్కడ కూడా పిగులు రావడం కానీ కుట్లు విడిపోయినట్టు రావడం కానీ ఏమీ లేదు. ఈ వర్క్ కూడా చూడ చాలా హెవీగా ఉంటుంది. నిండు నైట్ టైం కట్టుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. బ్యాక్ సైడ్ అయితే ఇలా బ్లౌజ్ వర్క్ అయితే ఉంటుంది. ఫ్రంట్ అయితే ఇలాగ సింపుల్గా అయితే ఇచ్చారండి కలర్స్ తోటి. ఇది లైట్ కలర్ బ్లౌజ్ గురించి వర్క్ కూడా అంతే అందంగా కనిపిస్తుంది అనమాట. ఇది క్లచ్ వర్క్ బ్లౌజ్ అండి. ఇది కూడా పట్టు ముక్క తీసుకుని అయితే చేయించాను. హ్యాండ్స్ అన్నీ కూడా హెవీగా చేయించి నెక్ అయితే సింపుల్గా చేయించాను. హ్యాండ్ అంతా కూడా ఇలా ఫుల్గా వచ్చి క్లచ్ వర్క్ వచ్చి అందులో మధ్యలో కలర్స్ కలర్స్ మిర్రర్స్ అయితే ఉన్నాయి. బ్యాక్ అయితే ఇలా సింపుల్గా వచ్చింది. ఒక లైన్ ఒక లైన్ తర్వాత మిర్రర్ వచ్చి తర్వాత క్లచ్ వర్క్ ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. బాగా కనిపిస్తుందా? ఇలా నెక్ చుట్టూరు అయితే సేమ్ ఇలాగే ఫ్రంట్ కూడా ఇచ్చాను అనమాట ఇచ్చారనమాట. ఇదైతే మా ఇంటి దగ్గరే దేవరపల్లిలో చేయించుకున్నాను. బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది.
ఎన్ని సంవత్సరాలు అయింది తీసుకుని?
ఇది ఆల్మోస్ట్ సిక్స్ ఇయర్స్ అయింది చేయించుకుని.
Six years.
Two thousand nineteen two thousand nineteen ఇప్పుడు ఎన్నిసార్లు అయినా సరే ఎక్కడ కూడా చెక్ చేద్దలేదు బ్లౌజు. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఈ బ్లౌజ్ చూస్తే అందరూ చాలా హెవీగా ఉంది కాబట్టి కాస్ట్ కూడా అంతే హెవీగా అయింది అనుకుంటారండి. కానీ ఇక్కడ ఉన్న బ్లౌజుల్లో సగం వాటికన్నా కూడా చాలా తక్కువగా చేసారు. ఇదైతే పాలకొల్లులో చేయించాను. నైన్టీన్ హండ్రెడ్ తీసుకున్నారు నాకు చేసినందుకు. హ్యాండ్స్ కూడా చాలా హెవీ వర్క్ చేశారండి. ఇలా ముత్యాలు వాడి ఇలా ఏంటిది ట్యాబ్లెట్ బీట్స్ వాడి చేశారనమాట. ఈ జుమ్కా మోడల్స్ ఇప్పుడైతే ట్రెండింగ్లో ఉన్నాయి, కానీ అంబానీ పెళ్లి టైం దగ్గర నుంచి నేనైతే త్రీ ఇయర్స్ అయిందండి చేయించి. మొన్న మా గృహప్రవేశం అప్పుడు కట్టుకున్నట్టున్నాను, మీరు చూసే ఉంటారు వీడియో. వీలు వీలుంటే ఫోటో పిక్స్ అయితే పెడతాను. ఇవన్నీ కూడా ముత్యాలు కట్ ఇవి స్టోన్ ఈ స్టోన్ వర్క్ కూడా ఇప్పుడు మోడల్ కదా, ఇవన్నీ వేసి నీట్గా అయితే చేశారండి. వెనకాల కూడా చాలా హెవీగా చేశారు బ్లౌజు. నాకు చాలా ఇష్టం ఈ బ్లౌజు. నైట్ టైం వేసుకుంటే చాలా బాగుంటుంది.
జిల్ జిల్ జిల్.
ఈ హ్యాండ్స్ కూడా రెండు హ్యాండ్స్ కూడా అలా నిండుగానే చేశారు. సేమ్ వెనకాల అయితే హెవీగా చేశారు కొంచెం. ఫ్రంట్ కూడా ఇలా నెక్కి ఇచ్చి నెక్తో పాటుగా రెండు జుమ్కాలు అయితే ఇచ్చారనమాట. ఇంకా చూస్తున్నారు కదా.
ఉంటుంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు కూడా ట్రై చేయండి. కొంచెం అందరిలా కాకుండా మనం డిఫరెంట్గా ఆలోచించినప్పుడు మనం అందరికీ మన ఆలోచనలు ఏంటి, మన పని ఏంటి అందరికీ నచ్చుతుంది కదా. నా బ్లౌజెస్ అందరూ కూడా మా అక్క మా సిస్టర్ వాళ్ళు అవి కూడా బాగుంటాయి అంటారు. మీకు కూడా నచ్చితే కామెంట్ చేయండి. ఎవరైనా ముందు చీర కొనుక్కున్న తర్వాత బ్లౌజ్ రెడీ చేసుకుంటారు కదా, కానీ నేను ఈ బ్లౌజ్ పీసు నచ్చి ఈ బ్లౌజ్ మీటర్ వచ్చి థౌజండ్ రూపీస్ అండి. మాకు కింద ఒక షాప్లో వస్తే మీటర్స్ లెక్కన బాగుందని తీసుకున్నాను. ఈ బ్లౌజ్ తీసుకున్నాక దీనికి మ్యాచింగ్ అయ్యే శారీ అయితే కొనుక్కున్నాను అనమాట. దాన్ని పిక్ కూడా ఉంటే యాడ్ చేస్తాను. ఈ వర్క్ అంతా కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇదంతా జార్జెట్ మీద వర్క్ అండి. ఈ క్లాత్ అంతా కూడా పట్టు కాదు, జార్జెట్ మీద ఇలా కలర్స్ కలర్స్గా థ్రెడ్ వర్క్ ఇచ్చి వాటికి మధ్యలో అక్కడక్కడ స్టోన్స్ అలాగే మిర్రర్ వర్క్ కూడా ఇచ్చారనమాట. బ్లౌజ్ అంతా కూడా ఇలాగే ఉంటుంది, ఫ్రంట్ బ్లాక్ బ్యాక్ కూడా.
మీకు కావాలంటే ఎంబ్రాయిడరీ కూడా చేయించుకోవచ్చు.
ఇలాగా కావాలంటే ఎంబ్రాయిడరీలో కూడా చేయించుకోవచ్చు. పెళ్లి కూతురుకి అవి చాలా హెవీ లుక్ అయితే వస్తుంది. నాకు ఈ బ్లౌజ్ అంటే చాలా ఇష్టం. ఈ దీని మీదకి తీయించుకున్న శారీ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆ శారీ కనుక పాతది అయిపోతే ఇంకో శారీ కోసం అయితే ట్రై చేయాలి. ఇప్పుడు మా హస్బెండ్ జేబుకి అయితే చిల్లు పెట్టించాలి, ఎందుకంటే ఇప్పుడు అంతా కొత్త ట్రెండింగ్ అయితే నడుస్తుంది కదా, మషూర్ సిల్క్స్ అవి అవి ఏమన్నా దొరికితే దీనికి సెట్ చేసేలా చూస్తాను. ఇప్పుడు నేను ఇదివరకు దేని మీద వేసుకున్నానో ఆ పిక్ కూడా మీకు పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. ఇప్పుడైతే last but not the least అన్నట్టు ఇదైతే చాలా హెవీ వర్క్ అండి. చాలా చాలా హెవీ వర్క్. అప్పుడు నచ్చైతే చేయించాను కానీ ఇప్పుడైతే నచ్చట్లేదు ఈ వర్క్. ఎందుకంటే ఈ బీడ్స్ వేసుకోగా వేసుకోగా కొంచెం కలర్ అయితే చేంజ్ అయిపోతున్నాయి. కానీ ఇప్పుడున్న వర్క్ బ్లౌజెస్లో కన్నా కూడా అన్నిటికన్నా ఎక్కువ కాస్ట్ అయింది కూడా ఈ బ్లౌజ్కే. ఇయర్స్ అయింది ఇది చేయించి,
కరోనా
కరోనాకు ముందు అన్నట్టు. హ్యాండ్ కూడా ఫుల్ హెవీ వర్క్ అనమాట ఇది. ఇదంతా పికాక్ వర్క్, ఇదంతా పికాక్ వర్క్ వచ్చి ఇక్కడ బీడ్స్ అయితే ఉంటాయి.
కొంచెం దగ్గర కొంచెం.
చా ఫుల్ హెవీ వర్క్ అనమాట. బ్లౌజ్ ఏంటి, hands back side back side అయితే ఇలా ఉంటుంది. సేమ్ అలాగే ఇదే విధంగా చెయ్యి కూడా ఇలాగనే వచ్చింది. దీనికి టాజల్స్ అయితే ఇచ్చారు సింపుల్గా, కానీ చాలా హెవీగా ఉంటుంది, బరువు ఎక్కువ ఉంటుంది. బీడ్స్ ఎక్కువ వాడడం గురించి బరువు అయితే ఉంటుందండి, కానీ వేసుకుంటే లుక్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. చూసారు కదా బ్యాక్ సైడ్ అంతా కూడా. ఇవేనండి ప్రస్తుతానికి. ఇంకా శారీస్ అయితే ఉన్నాయి కానీ వాటికైతే ఇంకా చేయించలేదు, చూడాలి. కొత్త శారీస్ అవి చేసుకున్నాక మళ్ళీ వీడియో కావాలంటే షేర్ చేస్తాను. నా వీడియోస్ నచ్చితే like, share and subscribe. Thanks for watching. Thank you. Bye bye.